ఏపీలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు నడుస్తున్నాయి. కూటమి ఏడాది పాలన పూర్తి చేసుకోనుంది. ఈ ఏడాది కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దాదాపు నిర్వీర్యం చేసినంత పనిచేసింది. ఒకవైపు వైసీపీ నేతలపై కేసులు కొనసాగుతూ ఉండటంతో మరోవైపు నేతలు ఆ పార్టీకి పెద్ద ఎత్తున గుడ్ బై చెప్పారు. చివరకు పార్టీలో నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి సైతం తన బాట తాను చూసుకున్నారు. మద్యం కుంభకోణం కేసులో వరుసగా వైసీపీ నేతలు అరెస్ట్ అవుతున్నారు. ఇటువంటి క్రమంలో రాజకీయంగా పూర్తిగా కూటమిపై చెయ్యి అన్నట్టు కనిపిస్తోంది. అయితే ఒకే ఒక విషయంలో మాత్రం కూటమి అనుకున్నది సాధించలేకపోయింది. ఎమ్మెల్సీలతో రాజీనామా చేయించి శాసన మండలిలో ఆధిక్యత కనబరచాలని భావించింది. కానీ శాసన మండలిలో చైర్మన్ రూపంలో టీడీపీ కూటమికి షాక్ తప్పలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆ పార్టీకి రాజీనామా చేశారు, కూటమి పార్టీలో చేరారు. కొందరైతే వైసీపీ ద్వారా సంక్రమించిన పదవులను సైతం వదులుకోవడానికి సిద్ధపడ్డారు. ఆరుగురు ఎమ్మెల్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఇది జరిగి ఆరు నెలలు పైగా గడుస్తోంది. కానీ ఇంతవరకు ఆ రాజీనామాలు ఆమోదానికి నోచుకోలేదు. అయితే వారి తరువాత రాజీనామా చేసిన రాజ్యసభ సభ్యుల రాజీనామాలు ఆమోదానికి నోచుకున్నాయి. వారి రాజీనామాతో ఖాళీ అయిన స్థానాలకు ఉప ఎన్నిక కూడా పూర్తయింది. కొత్తవారు సైతం రాజ్యసభ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఏకంగా రాజ్యసభలో ప్రమాణ స్వీకారం చేశారు కూడా. కానీ ఎమ్మెల్సీలు మాత్రం త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి వెళ్లలేక, కూటమి పార్టీలో చేరలేక సతమతమవుతున్నారు. అయితే వారి రాజీనామాల ఆమోదం విషయంలో అధికార పార్టీకి ఎదురు దెబ్బ తగిలినట్టే. కూటమి అధికారం చేపట్టాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పోతుల సునీత, జయమంగళం వెంకటరమణ, మర్రి రాజశేఖర్ వంటి ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. శాసన మండలి చైర్మన్ ఫార్మెట్లో తమ రాజీనామా లేఖను పంపించారు. వ్యక్తిగతంగా కూడా లేఖలు రాశారు. కానీ శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు కానీ శాసన మండలి చీఫ్ అధికారి కానీ ఆ రాజీనామాలను ఆమోదించటం లేదు. వీరి తరువాత రాజీనామా చేసిన రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావుల రాజీనామాలు ఆమోదానికి నోచుకున్నాయి. వారు ఖాళీ చేసిన స్థానాలకు ఉప ఎన్నిక కూడా పూర్తయింది. అయితే ఈ విషయంలో కూటమి అనుకున్నది సాధించలేకపోయింది. శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకపక్షంగా బలం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాల తరువాత శాసన మండలిలో ఆ పార్టీ బలం అక్షరాల ముప్పై ఎనిమిది మంది. అయితే శాసన మండలి ద్వారా కూటమి ప్రభుత్వం దూకుడును అడ్డుకుందామని జగన్మోహన్ రెడ్డి భావించారు. అందుకే శాసన మండలిలో విపక్ష నేతగా సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణను నియమించారు. అదే సమయంలో పూర్తి విధేయతతో ఉన్నారు శాసన మండలి చైర్మన్ మోసేన్ రాజు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీల రాజీనామాలను ఆయన ఆమోదించలేదు. ఎమ్మెల్సీల రాజీనామా ఆమోదించిన మరుక్షణం చాలా మంది వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామా చేసే అవకాశం ఉంది. అదే జరిగితే శాసన మండలిలో టీడీపీ ఓటమి పెత్తనం చేసే అవకాశం ఉంటుంది. అందుకే ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రత్యేక వ్యూహంతో ముందుకెళ్తోంది. ఒక విధంగా చెప్పాలంటే ఏడాది పాటు రాజీనామాలను ఆమోదించకుండా తొక్కి పెట్టడం సంచలనమే.